గ్రామ పంచాయతీలకు ఎన్నికలు నిర్వహించకుండా ప్రత్యేక ఆఫీసర్లతోటి పాలన కొనసాగించడం సరికాదు అన్నారు తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు Kishan Reddy. ఒకవేళ ఎన్నికలు నిర్వహించే అవకాశం లేకపోతే అప్పటి వరకు ప్రస్తుత సర్పంచులనే కొనసాగించాలని డిమాండ్ చేశారు ఆయన. గ్రామ సభల్లోనే ప్రభుత్వ పథకాల లబ్ధిదారులను ఎంపిక చేయాల్సి ఉంటుందని, సర్పంచ్ లేకపోతే ఆ ప్రక్రియ ముందుకు సాగదని అన్నారు. పార్లమెంట్ ఎన్నికల వరకు గ్యారంటీ పథకాలు అమలు చేయకుండా తప్పించుకునేందుకే కాంగ్రెస్ ప్రభుత్వం ఇలాంటి నిర్ణయం తీసుకున్నట్టుగా కనిపిస్తోందని అనుమానం వ్యక్తం చేశారు Kishan Reddy.
ఎందుకంటే గ్రామాలలో ప్రభుత్వ పథకాలకు సంబంధించినటువంటి లబ్ధిదారుల ఎంపిక గ్రామ సర్పంచ్ నేపథ్యంలో, గ్రామ సర్పంచ్ నేతృత్వంలో గ్రామ సభల ద్వారానే ఎంపిక చేయాల్సిన అవసరం ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వము గ్యారంటీల పేరుతో హామీ ఇచ్చారో వాటిని గ్రామ సభల ద్వారా ఎంపిక చేయాల్సి ఉంటుంది. కాబట్టి పార్లమెంట్ ఎన్నికల వరకు ఆ యొక్క గ్యారంటీలను అమలు చేయకుండా గ్రామ సభలు పెట్టడానికి అవకాశం లేదు కాబట్టి, సర్పంచులు లేరు కాబట్టి మేము ఎన్నికలైన తర్వాత ఈ యొక్క పథకాలను అమలు చేస్తాము గ్యారంటీ అనేటువంటి విషయంలో తప్పించుకునేటువంటి ప్రయత్నము ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది.